హాయ్ అండి, welcome to our channel Maneesha Handmade works. ఈ వీడియోలో అయితే 2 చైన్స్కి ఒకటే లాకెట్, సింగిల్ లాకెట్ వచ్చేటట్టుగా అయితే నేను మేక్ చేశాను అనమాట. ఇది ఒక క్లయింట్ రిక్వైర్మెంట్ అలా ఉండాలి అని చెప్పేసి క్లయింట్ అయితే మనకు చెప్పారు. సో లాకెట్ అయితే మేడమే ఇచ్చారు. ఆ లాకెట్ వాళ్ళు పంచలోహంతో అయితే చేయించారంట. సో వాళ్ళకి తగ్గట్టుగా మనము మేడం అయితే కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే చెప్పారు. నాకు ఇలా కావాలని చెప్పి చూపించారు పిక్ అయితే. ఇంకా మనం కూడా అలాగే మేక్ చేసాము. ఇంకా ఇందులో ఈ వీడియోలో అయితే జస్ట్ చూపించానండి, జస్ట్ ఆ లాకెట్ మాత్రమే నేను అల్లి చూపించాను, మిగతా అంతా ఏం చూపించలేదు. Black beads ఒకటి ఉంటుంది, ఇంకా ముత్యాల హారం అయితే ఒకటి ఉంటుంది అనమాట ఇందులో ఈ వీడియోలో. మీకు ఇందులో ఏది నచ్చినా లేకపోతే మీకేమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ ఒక స్క్రీన్ షాట్ అయినా లేకపోతే పిక్ అయినా మాకు వాట్సాప్ నెంబర్కి, పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పంపించండి, పిక్ షేర్ చేయండి వాట్సాప్లో, మేము రెస్పాండ్ అవుతాము. మనం చైన్స్లో వాడే ప్రతి మెటీరియల్ మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అన్నమాట. మెటీరియల్ వచ్చేసి మైక్రో ప్లేటెడ్ మెటీరియలే మనం వాడతాము. నార్మల్ డమ్మీ క్వాలిటీ అయితే మనం యూజ్ చేయము. సో క్వాలిటీకి తగ్గట్టుగానే ప్రైజెస్ ఉంటాయి, మరీ అంత హెవీ ఉండదు, మరి అంత నార్మల్ చీప్ చీప్ అయితే ఉండదన్నమాట. సో ప్రోడక్ట్ ప్రైస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లోనే నేను అందించాలనుకుంటున్నాను. సో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మనది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుందండి. మన ఇన్స్టా పేజ్లో బయోలో లింక్ ఉంటుంది, దాని త్రూ అయినా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల రెగ్యులర్గా మనము విత్ ప్రైస్ తోటి పిక్స్ అయితే షేర్ చేస్తుంటాము. సో అందులో మీకు ప్రైజెస్ మీకు నచ్చి లేకపోతే మీకు క్వాలిటీ అన్నా లేకపోతే మీకు ఏదైనా చైన్ కావచ్చు, ఇంకేదైనా మనం పెట్టే పిక్స్ ఏవి మీకు నచ్చినా కానీ మీరు బై చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఆల్ ఓవర్ ఇండియా అయితే కొరియర్ అవైలబిలిటీ ఉంది. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీవే అండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అయితే. మన ఇన్స్టా పేజ్ నేమ్ వచ్చేసి Trending handmades అని ఉంటుంది. ఐడి వచ్చేసి మనీషా సురకారపు అని ఉంటుంది. మీరు దాన్ని ఫాలో చేయండి. అందులో కూడా మనము రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాము. జస్ట్ అది రీసెంట్గానే ఇన్స్టా పేజ్ క్రియేట్ చేయడం జరిగింది. సో మన పేజ్ని ఫాలో చేసి అలాగే మనం పెట్టే ప్రతి పోస్ట్కి లైక్ చేయండి. అలాగే కింద వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, మిస్ అవ్వకుండా జాయిన్ అవ్వచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఇక్కడ చైన్ మేకింగ్ వచ్చేసి మనము యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి ఓన్లీ లాకెట్కి మనము 2 gold balls, 2 Swarovski pearls, అలాగే లాకెట్కి కింద Beads వచ్చేసి అవి కూడా స్వరోస్కి పర్ల్సే, కాకపోతే కింద అయితే 4 mm, పైన మనము 6 mm వాడాము. చూసారా, ఇప్పుడు మనము యాడ్ చేసాము 2 in 1గా మనం యూజ్ చేసే విధంగా మనం 2 చైన్స్కి ఒకటి లాకెట్ లాగా, అంటే మనకి 2 వాడుకునే విధంగా మనమైతే చేసాము. బట్ కొంచెం ఏంటంటే ఆ జంప్ రింగ్స్ అది మనం ఇది వాడాం కదా, కొంచెము ఆడ్గా అనిపించింది. సో మేడంకి అయితే నేను చెప్పాను, అది ఇంత మళ్ళీ తీసి పెట్టుకుని అది గుచ్చుకునే మళ్ళీ పెట్టడం రాకపోతే కష్టం కదా, మళ్ళీ ప్రతి దగ్గర మనమైతే అవైలబుల్గా ఉండం కదా. సో మేడంకి అయితే నేను చెప్పాను. చెప్తే మేడం వచ్చేసి ఫస్ట్ అయితే అట్లా చేయమన్నారు, కానీ మళ్ళీ వాళ్ళు తీసుకోవడానికి వచ్చినప్పుడు మేడం అయితే వద్దులేండి దానికే ఫిక్స్ చేసేయండి, దేని దానికే అన్నట్టుగా తీసుకున్నారనమాట. అసలైతే madam only black bead change చేయమన్నారు. సో నా దగ్గరికి వచ్చి చూసినప్పుడు ఇది మేకింగ్లో ఉండే అనమాట. సో ఆ ముత్యాల మాల అయితే మేకింగ్లో ఉండే. సో నాకు ఇది కూడా కావాలి అని చెప్పేసి అది కూడా తీసుకున్నారనమాట. ఇక్కడ ముత్యాల మాలకి మేడము వేరే లాకెట్ అయితే తీసుకొచ్చారు. సో మనము అంటే 2 in 1గా ట్రై చేద్దాం అనేసి నేనైతే జంప్ రింగ్స్ అయితే పెట్టాను. కాకపోతే కొంచెం నాకే బాగాలేదు, అయితే మేడంకి చెప్పాను అనమాట, ఇట్లా అనిపిస్తుంది బాగాలేదు మేడం అని అంటే, ఓకే అండి నా దగ్గర ఇంకో లాకెట్ ఉంది అది పేరప్ చేయండి అని చెప్పేసి వచ్చారనమాట. సో వచ్చినప్పుడు వాళ్ళ ముందరే చేసి ఇచ్చేసాను అనమాట. సో దీని డీటెయిలింగ్ వచ్చేసి చూసారా, మనకి అలా వేరే లాకెట్ తగిలించుకోవచ్చు, ప్లస్ మనమే అలా సిల్వర్ బాల్ కూడా మనం పెట్టి చేసుకోవచ్చు. సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. అలాగే హెవీగా ఉండాలంటే గణేష్ లాకెట్ కూడా పెట్టుకోవచ్చు. వీటి ప్రైజింగ్కి సంబంధించి అయితే మీరు ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.